Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది Kadapa. ఈరోజు ఇంకొక ఆక్యూప్రెషర్ పాయింట్ LI1. LI1 అంటే లార్జ్ ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్కు రిలేటెడ్గా ఈ LI1 అనేది ఉంటుంది. ఈ LI1, ఈ లార్జ్ ఇంటెస్టైన్కు సంబంధించినటువంటి ఈ పాయింట్ ఎక్కడ ఉంటుందంటే ఇండెక్స్ ఫింగర్. ఇండెక్స్ ఫింగర్ అంటే మన చూపుడు వేలు. ఈ చూపుడు వేలుకు ఎగ్జాక్ట్ ఇక్కడ ఈ పాయింట్ గుర్తుంది కదా మీకు. పైన ఫిగర్లో పిక్చర్లో కూడా కనిపిస్తూ ఉంటుంది, అది కూడా మీరు చూడండి. ప్లస్ నేను కూడా చూపిస్తాను. జస్ట్ ఇక్కడ ఈ పాయింట్ను LI1 large intestine point అంటారు. ఈ లార్జ్ ఇంటెస్టైన్ పాయింట్ LI1, ఈ పాయింట్ మీద జస్ట్ మీరు ఈ రకంగా ప్రెజర్ చేయాలి, దీని మీద ప్రెజర్ పెట్టాలి. లేదంటే ఇట్లా ఏదన్నా పెన్ అయినా తీసుకొని మీరు ఈ రకంగా దీని మీద ఒత్తిడి తీసుకొని రావచ్చు. లేదంటే కొన్ని ఆక్యుప్రెషర్ ఎక్విప్మెంట్స్ కూడా దొరుకుతాయి చిన్న చిన్నవి, అదైనా సరే మీరు పెట్టేసి టేప్ మాదిరైనా చుట్టచ్చు. అంటే ఆ పాయింట్ మీద మీరు ఒత్తిడిని, ప్రెజర్ను చేయాలి. ఇది చేయడం ద్వారా, ఈ పాయింట్ మీద ప్రెజర్ చేయడం ద్వారా ఏ ఏ ప్రాబ్లమ్స్కు మనం దూరం చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్ మెడిసిన్స్ వాడకుండా షార్ట్ టర్మ్లో మెడిసిన్స్ వాడుకుంటూ పూర్తిగా మనకు వచ్చినటువంటి ప్రాబ్లంను పూర్తిగా మీరు పోగొట్టుకోవాలా, ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే గన ఈ యొక్క పాయింట్ మీద ప్రెజర్ చేస్తే, ఎస్పెషల్లీ కొలాన్ ప్రాబ్లమ్స్. ఈ కొలాన్ ప్రాబ్లమ్స్ అంటే మోషన్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కావచ్చు, మోషన్లో వచ్చేసి బ్లడ్ రావడము, మోషన్ రాకుండా పోవడము, ఇట్లా కోలాన్కి సంబంధించినటువంటి ఏ ప్రాబ్లంకైనా సరే అటువంటి ప్రాబ్లమ్స్కు, అదే రకంగా పైల్స్, డయేరియా, తర్వాత దవడ నొప్పి, ఈ దవడ నొప్పి కూడా బాగా ఉపయోగపడుతుంది. పంటి నొప్పి, దవడ నొప్పి, పంటి నొప్పి, ఇటువంటి ఈ ప్రాబ్లమ్స్కు, కోలాన్ ప్రాబ్లమ్స్, పైల్స్ ప్రాబ్లమ్స్, ఇది డయేరియా, తర్వాత దవడ నొప్పి, పంటి నొప్పి, ఇటువంటి ఈ ప్రాబ్లమ్స్ను దూరం చేసుకోవడానికి, ఫాస్ట్గా రిలీఫ్ చేయడానికి ఈ యొక్క LI1 point అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మీరు మెడిసిన్స్ను వాడుకుంటూ ఈ యొక్క ప్రెషర్ పాయింట్, ఈ యొక్క పాయింట్ మీద ప్రెషర్ చేయడం ద్వారా, అంటే ఇక్కడ ఏమన్నా మనం పెట్టుబడి పెడుతున్నామా? ఏమీ లేదు. మన పనులు మనం చేసుకుంటూ, మీరు సినిమా చూస్తున్నారా, టీవీ చూస్తున్నారా, మొబైల్ చూస్తున్నారా, లేకపోతే చదువుకుంటున్నారా, మీ ఇష్టం, చేసుకుంటా దీని మీద ప్రెషర్ చేయడమే.
మీ టైం దొరకాల. టైం ఇక్కడ మీరు పెట్టుబడి ఏం తెలుసా? మీ టైం. మీ టైంను కొద్దిగా కేటాయించి రోజుకు ఒక 3-4 సార్లు, ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, ఈ రకంగా ఈ పాయింట్ మీద మీరు ప్రెజర్ చేయడం ద్వారా మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ను ఫాస్ట్గా తగ్గించుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి ఎటువంటి ఖర్చు లేదు. మీరు లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉండదు. కొద్ది రోజులు వాడుకుంటూ ఈ యొక్క ప్రెజర్, ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ల మీద మీరు ప్రెజర్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మీ ప్రాబ్లమ్స్ను వితౌట్ మెడిసిన్స్, మెడిసిన్ లేకుండానే మీ ప్రాబ్లము ఆ భగవంతుని దయ వల్ల దూరం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది LI1. ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీకు సంబంధించినటువంటి మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీ యొక్క ఒక్క షేర్ ఎంతమంది జీవితాల్లో ఎంతమందికి ఉపయోగపడుతుందో తెలియదు. మీరు ఒక్కరు చూస్తూ గమ్మున ఉండకండి, వీడియో తప్పకుండా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళండి. మీకు తెలిసిన వ్యక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ ఎవరైతే నా వీడియో చూస్తున్నారో మొదటిసారిగా దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళా కలుస్తాం. Thank you friends.